ఇది కొమరాడ రోడ్డు. ఇలా కొమరాడ వెళ్ళిపోతాం. దూరంగా మీకు లారీలు కనబడుతున్నాయి చూసారా? అక్కడే మీకు అటేపు రోడ్లో గొలవంతపు రోడ్లో వంద పడకల హాస్పిటల్. అక్కడి నుంచి జస్ట్ ఒక మూడు వందల మీటర్ల దూరం, మధ్యలో పొలం ఉంటుంది అంతే. ఇది కొమరాడ రోడ్డు. ఇది భీమవరం రోడ్డు. ఇలా భీమవరం డిఎన్ఆర్ కాలేజీ, తోట సీతమ్మ లక్ష్మి హౌస్కి ఇంటికి వెళ్ళే దారి ఇది భీమవరం. అలా టాటా చూసారా, అది మీకు గొలవంతపు రోడ్డు. ఇది భీమవరం నుంచి కొమరాడ వెళ్ళే రూట్లో మీకు ముప్పై అడుగుల రోడ్డు ఆనుకుని కమర్షియల్ బిట్లు అయితే అయిపోయినాయి. ఏ కమర్షియల్ బిట్లు అయితే అయిపోయినాయి, రోడ్డు కానుకుని బిట్లు అయిపోయినాయి. ఇదిగో ఇదే రోడ్డు, రోడ్డు కానుకుని బిట్లు అయిపోయినాయి. ఇదిగో మీకు దూరంగా జూమ్ చేస్తున్నాను చూసారా, అక్కడి నుంచి బైపాస్ రోడ్డు వెళ్తుంది. అవి అప్పుడు మీకు కనపడుతున్న ఆ గుడిసె నుంచి అలాగ గొలవంతపు రోడ్డు. ఇది దీంట్లో డ్రైనేజీ, కరెంటు, వాటర్ లైన్ వేసిస్తారు. మనకి ఇక్కడైతే న్యూ వెంచర్ ఇది కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. సెంట్ వచ్చి మీకు ఐదు అరవై చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది ఉత్తర దక్షిణాలు. ఏ మీకు లోతు వచ్చి అరవై నాలుగు, రోడ్డు పేసింగ్ వచ్చి ముప్పై రోడ్డుతో. మీకు ఎంత బాగుందో చూసారుగా వెంచరు, నెంబర్ వన్ వెంచర్. ఇదిగో ఇలాగైతే కొమరాడ వెళ్తాం, కొమరాడ అనాకోడేరు రోడ్డు. ఏ మీకు ఆ బిల్డింగ్లు కనపడుతున్నాయి కదండి, అలా వెళ్తే గొలవంతపు రోడ్డు ఎక్కే ఎక్కేస్తాం. ఇలా వెళ్తే D N R college, Padmalaya theatre road. అంటే ఇటేపు అన్నిటి విధాలుగా కన్వీనియంట్గా ఉంది. ఆ పక్క నుంచి వెళ్తే రాయలం. మీకు అంత బాగుంది చూసారు కదా బిట్టు. మన న్యూ వెంచర్ సెంట్ వచ్చి ఐదు అరవై చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. చాలా బాగుంది వెంచరు, కొత్త venture, new venture launching. Commercial property అయితే మనకి అయిపోయినాయి. రోడ్డు మీద బిట్టు ఒక పది సెంట్ల దాకా అయిపోయినాయి. రోడ్డు మీద కమర్షియల్ ప్రాపర్టీ బిట్లు పది సెంట్లు అయిపోయినాయి. కాబట్టి మనకి అక్కడి నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. మీకు సెంట్ వచ్చి ఐదు అరవై చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోండి, భారీగా అయితే ఉంటుంది కానీ మీకు మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా ఉత్తర దక్షిణాలు బిట్లు మీకు నెంబర్ వన్. ఇటేపేమో ఇప్పుడు ఈ బిల్డింగ్, ఈ ఫ్యాక్టరీ వెనకాల మనకి వంద అడుగుల వంద పడకల హాస్పిటల్. అది దాటిన తర్వాత B V Raju dental college. Already వంద పడకల హాస్పిటల్ మనకి కన్స్ట్రక్షన్ అవుతుంది. అది దాటిన తర్వాత బీవీ డె బీవీ రాజు డెంటల్ కాలేజీ అన్నమాట.
మీకు అటు నుంచి అంటే ఈ పొలం కాంచి ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి చెట్లు కాంచి మనకి బైపాస్ రోడ్ శాంక్షన్ అయ్యింది. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఇలా గొలవంతిప్ప రోడ్డుకి కలిపేస్తారు, గొలవంతిప్ప రోడ్డుకి కలిపేస్తారు రోడ్డు. మీకు దూరంగా ఉన్నది గొలవంతి జూమ్ చేస్తున్నా, మీకు ఆంతుందో లేదో అయితే నాకు తెలియదు కానీ జూమ్ చేస్తున్నాను చూసారా. ఆ దూరంగా మీకు కార్లు బస్సులు వెళ్తున్నాయి కదా, బళ్ళు, అదే మనకి గొలవంతిప్ప రోడ్డు, గొలవంతిప్ప రోడ్డు అదే. బిట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఆల్రెడీ మేము దీంట్లో రెండు మూడు బిట్లు కొనిపెట్టాం ఆల్రెడీ. చూస్తున్నారు కదా, చాలా బాగుంది బిట్టు, అన్ని కన్వీనియంట్గా. ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు దగ్గరలో మనకి ఆర్చ్ చేసి కరెంట్ ఇచ్చి డ్రైనేజ్ ఇచ్చి వాటర్ ఇచ్చి రోడ్డు వేసి అప్ చెప్తారు మనకి. నేను చేసిన బిట్ ప్రతి బిట్టు కూడా మీకు అలాగే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కూడా మీకు అలాగే ఉంది, నెంబర్ వన్గా ఉంది. ఇది ఇంత కొమరాడ రోడ్డు ఇది. ఇలా వెళ్తే Bhimavaram, D N R college, Aditya college. ఇది కస్టమర్స్ చూసారు కదా, కస్టమర్స్ ఎలా వచ్చి కొనుక్కుంటున్నారో. ఆల్రెడీ కస్టమర్స్ అక్కడ అక్కడ కస్టమర్లు ఉన్నారు, అక్కడ ఇద్దరు కస్టమర్స్, ఇక్కడ ఇద్దరు కస్టమర్స్, మొత్తం నలుగురు కస్టమర్స్. ఎంత స్పీడ్ వర్క్గా ఉందో చూసారు కదా వెంచర్ ఇది. ముప్పై మూడు అడుగుల రోడ్డు, రో లోతు వచ్చి అరవై నాలుగు, రోడ్డు ఫేసింగ్ ముప్పై, రోడ్డుతో కలిపి లోతు అరవై నాలుగు, రోడ్డు ఫేసింగ్ ముప్పై. బిల్డింగ్ కూడా ఎక్సలెంట్గా అవుతుంది. ఈ ఫ్యూచర్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డెవలప్మెంట్ ఇదే ఏరియాలో అవుతుంది. ఎందుకంటే మీకు ఆదిత్య జూనియర్ కాలేజీ ఇక్కడి నుంచి just half kilometre Aditya junior college, అలాగే అక్కడ నుంచి జగదీష్ మిరాయిను, అక్కడి నుంచి పద్మాలయ, అక్కడి నుంచి డిఎన్ఆర్ కాలేజీ, అలాగే ఇలా భీమవరం రూట్ ఇది. చూడండి ట్రాక్టర్ వస్తుంది చూసారా, ఆ ట్రాక్టర్ వచ్చింది మనకి న్యూ బైపాస్ రోడ్ శాంక్షన్ అయింది. అన్ని విధాలుగా కన్వీనియంట్గా ఉంటుంది బిట్టు. మీకు ఒకవేళ కావాలంటే టైటిల్లో నా WhatsApp నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ చేయండి, తీసుకెళ్ళి చూపిస్తాను. చూపించినందుకు కానీ five hundred rupees petrol charge తీసుకుంటాం. ఒకవేళ మీరు నచ్చి కొనుక్కుంటే మీ నుంచి టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాను. ఆల్రెడీ ఇక్కడ చూసారు కదా, ఇద్దరు ఇద్దరు మొత్తం ఇద్దరు కస్టమర్స్తో ఇద్దరు కస్టమర్స్తో బిట్టు నచ్చింది చూసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు రేట్లు అయ్యి. అలా రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ బిట్లు అయితే మీరు వదులుకోకండి. అంటే ఫ్యూచర్లో మీకు డెవలప్మెంట్ అవుతున్న సైట్లు ఉన్నాయంటే ఈ ఏరియాలో కూడా డెవలప్మెంట్ అవుతున్నాయి. రూపాయి ఇప్పుడు భూమి మీద పెట్టుకుంటేనే రేపు అనేది పెరుగుతుంది అని చెప్పిన కదా. నా దగ్గర రూపాయి ఎక్కువే ఉంటుంది కానీ రూపాయి తక్కువ ఉంటుందని మీకు ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను. అలాగే చూస్తున్నారు కదా, ఇదే చూస్తున్నారు కదా, మేము డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ కూర్చోబెడతాం. మీరు కొనుక్కునే వాళ్ళు మీరైతే డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెడతాం, అదంతా ఫేర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చెప్తున్న ముందే లోతు వచ్చి అరవై నాలుగు, రోడ్డు ఫేసింగ్ వచ్చి ముప్పై, నెంబర్ వన్ బిల్డింగ్లు అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా, మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కొనపోయిన మీ ఫ్రెండ్స్ ద్వారా కొనిపించండి, మీరు కొనపోయిన మీ ఫ్రెండ్స్ అయినా కొనుక్కుంటారు కాబట్టి వారు షేర్ చేయండి. Number one bit, road facing అయితే మీకు పది సెంట్లు దాకా అయిపోయింది. ఇటు అంటే ఉత్తర దక్షిణ ఉత్తరం రోడ్ ఫేసింగ్లు అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఓన్లీ రోడ్ ఫేసింగ్ నుంచి దాటిన తర్వాత నుంచి ఉన్నాయి బిట్లన్నీ చూసుకోండి. మనకి ఎన్ని సెంట్లు కావాలి అన్ని సెంట్లు, నాలుగు సెంట్లు కావాలి నాలుగు, మూడు సెంట్లు కావాలి మూడు సెంట్లు ఇస్తారు మీకు నెంబర్ వన్. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. కానీ ఒకటి ఫ్రెండ్స్ మర్చిపోయాను, మోసపోకండి. ఎక్కడెక్కడో కొన్ని మీరు మోసపోవద్దు. చాలామంది కొన్ని మోసపోతున్నారు, వాళ్ళకి మోసపోకుండా మంచి బిట్లు వేరు కోరు కొనుక్కోండి. ఒక రూపాయి ఎక్కువైనా కానీ తక్కువ చేసేది కొనుక్కోవద్దు. మీ మంచి కోసం చెప్తున్నాను. మీ నుంచి నేను కమిషన్ తీసుకుంటే మీరు బాగుండాలి, మీతో పాటు పది మంది కస్టమర్స్ నాకు రావాలని కోరుకునే వ్యక్తిని కాబట్టి మీరు బాగుండాలి. మేము అందుకని మీరు బాగుంటే మేము బాగుంటామనే ఉద్దేశంతో మీకు మంచి మంచి బిట్లు తీసి నేను పెడతాను, మంచి మంచి బిల్డింగులు. కాబట్టి వదులుకోకండి ఫ్రెండ్స్, ఎలాంటి సైట్లు అయితే వదులుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను.